హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ మాయదారి పిల్లి. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక పిల్లి ఉండేది. ఆ పిల్లికి చిలకతో స్నేహం అయింది. ఒకనాడు పిల్లికి తన స్నేహితుడైన చిలకను విందుకు పిలిచింది. కానీ ఒట్టి పిసినిగొట్టు కావటం చేత చిలకకు మంచి విందు చెయ్యక కొద్దిగా పాలు, కాసిన బఠానీ గింజలు మాత్రమే పెట్టింది. చిలక చాలా మర్యాద గలది. అందుచేత పైకేమీ అనలేదు. మర్నాడు విందు చేయటం చిలక వంతు. చిలక ఈ విందుకు అట్టహాసంగా ప్రయత్నాలు చేసింది. 500 లడ్లు, 5 తట్టల అన్నము, 5 కాగుల పాయసము చేసి పిల్లిని విందుకు పిలిచింది. భోజన పదార్థాలు చూడగానే పిల్లికి ఎక్కడలేని సంతోషము వచ్చేసింది. చిలక 2 లడ్డుండలు మాత్రం తన కోసం ఉంచుకొని మిగతా వంటకాలన్నీ పిల్లి ముందు పెట్టేసింది. పిల్లి 2 చేతులా మెక్కసాగింది. ఒక్కొక్క లడ్డుండని లటుక్కు నోట్లో వేసుకుని గుటుక్కున మింగసాగింది. అన్ని లడ్డుండలు అయిపోయాయి. 5 తట్టల అన్నము అయిపోయింది. కూరలు అయిపోయాయి. పచ్చళ్ళు అయిపోయాయి. 5 కాగుల పాయసము అయిపోయింది. నాకు ఆకలిగా ఉంది, ఇంకేమున్నది అన్నది పిల్లి. తన కోసం దాచి ఉంచుకున్న 2 లడ్డుండలు తెచ్చి పిల్లి పళ్ళెంలో పెట్టి, ఇంతే, ఇంకేమీ లేవు అన్నది చిలక. పిల్లి 2 లడ్డుండలు 2 చేతుల లటుక్కున నోట్లో వేసుకుని గుటుక్కును మింగేసి ఇంకేముంది అన్నది. చిలకకు కోపం వచ్చింది. ఉన్నదంతా నీకే మింగబెట్టాను, అంతా మెక్కావు, ఇంకేముంది, కావలిస్తే నన్ను మింగు అన్నది. అన్నదే తడవుగా పిల్లి చిలకను పట్టుకుని లటుక్కును నోట్లో వేసుకుని గుటుక్కును మింగింది. అక్కడి నుంచి బయలుదేరి పిల్లి వీధిలోకి వచ్చింది. ఒక ముసలమ్మ పిల్లి చేసిన పాపిష్టి పని కళ్ళారా చూసింది. ఆ ముసలమ్మ పిల్లిని నిలదీసి, నీకేం పోయే కాలమే పిల్లి, నీ స్నేహితుడైన చిలకను మింగుతావా అన్నది. నువ్వు నాకు చెప్పేదానివా ముసలమ్మ, చూడు నిన్నేం చేస్తానో అంటూ పిల్లి ముసలమ్మను పట్టుకుని లటుక్కును నోట్లో వేసుకుని గుటుక్కును మింగేసింది. సరదాగా వీధి వెంబడి కొంత దూరం పోగా పోగా పిల్లికి గాడిదను తోలుకుంటూ ఒక చాకలి ఎదురు వచ్చాడు. ఏయ్ పిల్లి, నీకు కళ్ళు లేవా? గాడిద కాళ్ల కింద పడి చస్తావా ఏం? తొలుగు తొలుగు అన్నాడు చాకలి. ఓ రబ్బీ, నీకెంత పొగర్రా, నేనంటే ఎవరనుకున్నావు? 500 లడ్డుండలు పలహారం చేశాను, 5 తట్టల అన్నం భోంచేశాను, 5 కాగుల పాయసం తాగేశాను, నా స్నేహితుడి చిలకను భక్షించాను, అడ్డు చెప్పిన ముసలమ్మను మింగేశాను. ఇక నువ్వు నీ గాడిద ఒక లెక్క నాకు అని పిల్లి చాకలిని గాడిదను కూడా లటుక్కును నోట్లో వేసుకుని గుటుక్కును మింగి ముందుకు సాగింది.
పోగా పోగా పిల్లికి ఒక ఊరేగింపు ఎదురైంది. కొత్తగా పెళ్లి అయిన రాజుగారు రాణిగారు ఊరేగుతున్నారు. బోలెడన్ని మేళాలు వాయిస్తున్నారు. బోలెడంత పరివారం నడుస్తున్నది. వెనక 100 ఏనుగులున్నాయి. పిల్లి ఈ ఊరేగింపుకి ఎదురుగా వెళ్ళింది. ఏయ్ పిల్లి, నీకు కళ్ళు లేవా? ఏనుగుల కాళ్ల కింద పడి చస్తావా ఏం? తొలుగు తొలుగు, అడ్డు తొలుగు అన్నాడు రాజుగారు. తొలగాలిగా, నేనంటే ఎవరనుకున్నారు? 500 లడ్డుండలు పలహారం చేశాను. 5 తట్టల అన్నం భోంచేశాను. 5 కాగుల పాయసం తాగేశాను. నా స్నేహితుడి చిలకను భక్షించాను. అడ్డు చెప్పిన ముసలమ్మను మింగేశాను. దోవ తొలగమన్న చాకల్ని వాడి గాడిదను గుటుక్కుమనిపించాను. ఇక నీవు నీ పరివారము ఒక లెక్క నాకు అంటూ పిల్లి రాజును, రాణిని, పరివారాన్ని, మేళగాళ్లను, ఏనుగులను లటుక్కున నోట్లో వేసుకుని గుటుక్కును మింగేసింది. అప్పటికి పిల్లి ఆకలి పూర్తిగా తీరింది. కానీ పిల్లికి ఒక అసంతృప్తి ఉండిపోయింది. ఇన్ని తిన్నా ఒక ఎలకను తినని లోటు దానికి ఉండనే ఉంది. పిల్లి ఈ మాట అనుకుంటూ ఉండగానే దాని పంట పండింది. ఒక ఎలక దాని దారికి ఎదురుగా నిలబడి, ఏయ్ పిల్లి, తొలుగు తొలుగు, అడ్డు తొలుగు అన్నది. ఇది చూడగానే పిల్లికి పరమానందమైంది. వెదకపోయిన తీగ కాళ్ళకు చుట్టుకున్నట్టు పిల్లికి ఎలక దొరికింది. ఉత్సాహంతో పిల్లి ఎలకను అవలీలగా ఎత్తి లటుక్కున నోట్లో వేసుకుని గుటుక్కున మింగింది. పిల్లి పొట్టలో అంతా చీకటిగా ఉన్నది. కానీ ఎలక గనక చీకట్లో కూడా అన్నీ పోల్చుకోగలిగింది. 500 లడ్డుండలు, 5 తట్టల అన్నము, 5 కాగుల పాయసము, చిలకను, ముసలమ్మను, చాకలివాణ్ణి, గాడిదను, రాజుగారిని, రాణిగారిని, పరివారాన్ని, మేళాలను, ఏనుగులను పోల్చుకోగలిగింది. ఇవన్నీ చేరినందువల్ల పిల్లి పొట్ట తగని ఇరుగ్గా ఉంది. అందుచేత ఎలకకు అక్కడ ఉండబుద్ధి పుట్టలేదు. చిరాకు వచ్చింది, కోపం వచ్చింది. తన వాడి పళ్లతో ఎలక పిల్లి పొట్ట కొరికి పెద్ద బొక్క పెట్టి బయటకొచ్చింది. దాని వెంటనే తనకు కావలసిన 2 లడ్డుండలు పట్టుకుని చిలక బయటికి వచ్చేసింది. చిలక వెనకే ముసలమ్మ, చాకలివాడు, గాడిద, రాజు, రాణి, పరివారము, మేళాలు, ఏనుగులు అన్నీ బయటికి వచ్చేశాయి. పిల్లి ఏం చేస్తుంది? పొట్ట కుట్టించుకోవడానికి వైద్యుడి దగ్గరికి పోయింది. ఇదండి మాయదారి పిల్లి కథ. ఇప్పుడు మరో కథను మనం చెప్పుకుందాం. చీమ కాశీ ప్రయాణం. అనగా అనగా ఒక చిన్న చీమ కాశీ ప్రయాణం వెళ్ళాలనుకుంది. ఒకరోజు ఉదయం వాళ్ళ తల్లికి ఈ సంగతి చెప్పింది. ఎందుకు అక్కడికి వెళ్తావు అంది పెద్ద చీమ. అక్కడ పెద్ద గుళ్ళో పెద్ద బెల్లం ముక్కలు నైవేద్యం పెడతారని నల్లిబావ రాత్రి నాతో చెప్పాడు. అందుకనే దాన్ని తినకుండా రాత్రి వదిలిపెట్టాను అన్నది చిన్న చీమ. కాశీపట్నం చాలా దూరం, నువ్వు వెళ్ళలేవు అన్నది తల్లి చీమ.
తల్లి చీమ మాట వినకుండా పిల్లచీమ కాశీకి బయలుదేరింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత తోవలో దోమ కనిపించి, చీమ చీమ ఎక్కడికి ప్రయాణం అని అడిగింది. కాశీకి వెళ్తున్నాను అంది చీమ. చద్ది అన్నం మూట ఏది? ఎన్నాళ్లకు వెళ్తావో, దారిలో ఏం తింటావు అని దోమ నవ్వింది. అయితే మా అమ్మని అడిగి తెచ్చుకుంటా అని చిన్న చీమ తన ఇంటికి తిరిగి వచ్చి తన తల్లితో జరిగిన సంగతి చెప్పింది. సరే, వడ్ల గింజలు పొలంలో వేసి వస్తే ఒక సంవత్సరంలో చాలా ధాన్యం చేతికి వస్తుంది. అప్పుడు నీవు అన్నం వండుకొని చద్ది మూట కట్టుకొని కాశీకి వెళ్దువు గాని అన్నది తల్లి చీమ. ఆ సంవత్సరానికి చిన్న చీమ ప్రయాణం ఆగిపోయింది. అనుకున్న ప్రకారం మరుసటి సంవత్సరం చద్ది మూట కట్టించుకొని చిన్న చీమ మళ్లీ ప్రయాణం అయింది కాశీ. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఈగ చీమను చూచి పకపకా నవ్వింది. ఎందుకు నన్ను చూసి నవ్వుతావు అని అడిగింది చీమ. కాశీకి వెళ్తున్నావు కదా, చలికి కప్పుకోవడానికి దుప్పట్లేవి అని అడిగింది ఈగ. దుప్పట్లా? దుప్పట్లు కప్పుకుంటారా? అవును, దుప్పట్లు కప్పుకోవాలి అని చెప్పింది ఈగ. చిన్న చీమ మళ్లీ ప్రయాణం ఆపుకుని ఇంటికి తిరిగి వచ్చి ఆ సంగతి తల్లి చీమకు చెప్పింది. అయితే మన దొడ్లో పత్తి చెట్టు బాగా పెరిగితే దూది వస్తుంది, దాంతో నువ్వు దుప్పటి తయారు చేయించుకుందువు గాని అన్నది తల్లి చీమ. చిన్న చీమ ప్రయాణం ఆగిపోయింది. ఒక సంవత్సరం అయిన తర్వాత పత్తి చెట్టు బాగా పెరిగి దూది వచ్చింది. ఒక రోజున ఇంట్లో సాలిపురుగు దోమను చంపి దాని నెత్తురు తాగి పనిలేక గోడ మీద అటు ఇటు తిరుగుతోంది. ఓ సాలిపురుగు, నాకు దుప్పటి తయారు చేసి ఇవ్వవా అని అడిగింది చిన్న చీమ. సరేనని సాలిపురుగు దుప్పటి తయారు చేసి చీమకిచ్చింది. ఆ సంవత్సరం చీమ మళ్లీ కాశీకి ప్రయాణం అయ్యి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పేను కనబడి తెగ నవ్వింది. ఏం పేను, ఎందుకట్లా నవ్వుతావు అని అడిగింది చిన్న చీమ. నీవు కాశీకి ఎప్పటికి వెళ్తావు చీమ? ఈలోగా ఎన్నో ఎండాకాలాలు వస్తాయి, కాళ్ళకి చెప్పులేవి, ఎండలో నడిస్తే కాళ్ళు తోళ్ళు ఊడిపోతాయి అంది. ఓహో అట్లాగా, కాళ్ళకి చెప్పులు కావాలా అంటూ చిన్న చీమ చిటుక్కున వెనక్కి తిరిగి ఇంటికి తిరిగి వెళ్లి అమ్మ చీమతో జరిగిందంతా చెప్పింది. అయితే ఇంకా 2 ఏళ్లు ఆగు, ఈలోగా నీ 6 కాళ్లకు 6 చెప్పులు కుట్టించి కాశీకి పంపిస్తాలే అంది అమ్మ చీమ. 2 ఏళ్లు ఆగిన తర్వాత చెప్పులవాడు తెచ్చిన 6 చెప్పుల్లో చీమ ముందు కాళ్లకు ఒక జత చెప్పులు సరిపోయినాయి. మధ్య కాళ్ళకి వదులు చెప్పులు అయిపోయాయి. వెనక 2 కాళ్లకు చెప్పులవాడు చెప్పులు తొడుగుతూ ఉంటే చెప్పుల్లో కాళ్ళు బిగిసిపోయి వెనక కాళ్ళు 2 విరిగిపోయాయి. పాపం చిన్న చీమ ఏడుస్తూ ఇంకా మిగిలిన 4 కాళ్లతో కాశీకి వెళ్ళలేనని అమ్మకు చెప్పింది. అప్పుడు వాళ్ళమ్మ, చిన్న చీమ చిన్న చీమ, ఏడవకమ్మా ఏడవకమ్మా, నీవు వెళ్ళలేకపోతే కాశీపట్నాన్నే మన ఊరు పిలిపిస్తానులే అన్నది తల్లి చీమ. ప్రతిరోజు ఇప్పటికీ నిద్ర నుంచి లేవడంతోటే ఆ చిన్న చీమ ఒక ఇటుక ముక్క మీదకి ఎక్కి కాశీపట్నం వాళ్ళ ఊరు వచ్చిందేమోనని కళ్ళు కాయలు కాచేటట్టు ఎదురు చూస్తూ ఉందిట.
చిన్న చీమ కాశీ ప్రయాణం కథ, మాయదారిపిల్లి చీమ కాశీ ప్రయాణం ఈ రెండు కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో కలుసుకుందాం.